గ్రాసింగ్ ఫిలిం ఫంక్షన్కి వచ్చినందుకు మీ అందరికీ thank you. ఎందుకంటే thank you meet కాదు, ఇది హైయెస్ట్ గ్రాసింగ్ ఫంక్షనే. ఎందుకు హిట్ కాదు? ఎందుకంటే నాకు తెలిసి ప్రతి తెలుగోడి ఇంట్లో ఒక వెంకటేశ్వర స్వామి ఫోటో సెట్, ప్రతి టీవీ సెట్లో చిరంజీవి గారి పాట, అది లేని ఇల్లు లేదు తెలుగు రాష్ట్రంలో. సో అలాంటి హీరో సినిమాకి డైలాగ్స్ రాయడం అంటే ఇప్పుడు శివుడికి మనం అభిషేకం చేస్తే స్నానం చేయించినట్టు కాదు, మనం ధన్యమైనట్టు అంతే. సో ఆయన మనని నడిపించి రారా రారా రాయరా అంటే ఆయన చెప్పింది ఆయనకు తిరిగి చెప్పడంలో ఇంకా మేమేం చేసామో నాకు తెలీదు. చిరంజీవి గారు చాలా విక్టరీస్ చూశారు లైఫ్లో, కానీ ఒక్క చిన్న వెళుతుంది, అది ఎప్పుడో చెప్దాం అనుకున్నా. ఏంటంటే రేపు పొద్దున చిరంజీవి సినిమా రిలీజ్ అన్నప్పుడు ఒక ఫ్యాన్ రాత్రి అంతా పడుకుని పొద్దున ఎప్పుడు అన్నని స్క్రీన్ మీద చూద్దామని ఒక హై ఫీల్ అవుతాం కదా, ఆ హై చిరంజీవి గారు ఎప్పటికీ ఫీల్ కాలేరు. ఎందుకంటే మనకు ఒక చిరంజీవి ఉన్నారు, ఆయనకు ఒక చిరంజీవి లేరు. మనకున్నారు. ఆయన స్క్రీన్ మీద కనిపిస్తే పేపర్లు వేస్తూ అరిచేటప్పుడు మనం ఫీల్ అయ్యే హై ఆయన ఎప్పటికీ అనుభవించలేరు, ఎందుకంటే మనకున్న చిరంజీవి ఆయనకు లేరు. అందుకే నేను చెప్తున్నా, Chiranjeevi fan is very much richer than megastar because you made us very rich sir. ఈ క్షణంలో ఎర్త్ మీద the richest mega fan ఎవరైనా ఉన్నారంటే అది అనిల్ రావిపూడి గారు. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టి డ్యాన్సులు చేస్తూ అక్కడిక్కడ చిన్న చిన్న స్కిట్లు చేసే ఆయన ఇప్పుడు మెగాస్టార్ గారికి బాసు ఇలా యాక్ట్ చేస్తారా, ఇలా చేస్తారా, ఇలా డ్యాన్స్ చేస్తారా అని చెప్పారంటే ఆయన కన్నా రిచ్ ఈ క్షణం ప్లానెట్ మీద ఎవరు లేరు. ఆయన కన్నా పెద్ద రిచ్ వాళ్ళ పేరెంట్స్. మన బుడ్డోడు కదా అని సినిమా చూపిస్తే సినిమా తీసేసేటీడు పెద్దగా, అంత రిచ్ వాళ్ళ పేరెంట్స్. సో మెగాస్టార్ గారు మా అందరినీ ఇంత దూరం, చిన్నప్పుడు ఏదైనా అసాధ్యమైనది అయితే నువ్వు పెద్ద చిరంజీవి వారా, నువ్వు పెద్ద చిరంజీవి వారా అనేవాళ్ళు. మేమందరం చిరంజీవిలా ఫీల్ అయ్యాం కాబట్టే ఇంత దూరం వచ్చాం. ఒక చిరంజీవికి మాత్రమే ఒక ఫ్యాన్ని డైరెక్టర్ చేయగలుగుతాడు, ఒక ఫ్యాన్ని రైటర్.